కూడా ఎక్కడ కూడా ఇంతవరకు మీకు తెలుసు, 100 100 మందికే ఇస్తున్నా అని చెప్పిండు. ఒక్కొక్క నియోజకవర్గానికి 100 100 మందికే ఇస్తా అని చెప్పిండు. ఏదో 17,000 కోట్ల రూపాయల పైచిలుకు బడ్జెట్లో పెడతా అని చెప్పిండు. నేను ఆర్థిక మంత్రిగా పనిచేసిన కాబట్టి నేను చెప్తున్నా, ఆ 17,000 కోట్లు కనుక ఖర్చు పెడితే నేను ముక్కు నేలకు రాస్తా, నేను ముక్కు నేలకు రాస్తా. ఎందుకంటే లెక్కలకు మాటలకు పొంతన ఉండదని నేను కూడా 5 ఏళ్ళు 6 ఏళ్ళు నేర్చుకున్నా కాబట్టి, 5 ఏళ్ళు 6 ఏళ్ళు నేర్చుకున్నా కాబట్టి చెప్పదలుచుకున్నా. కానీ ఎక్కడ కూడా నేను ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నా, ఇవాళ ఆర్థికంగా వీళ్ళు కొంత బాగుపడితేనే వాళ్ళ బతుకులలో వెలుగు నింపే ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు మాట ఇచ్చిన ప్రకారంగా 2 లక్షల కోట్ల రూపాయలు దళిత బంధు కోసం ఖర్చు పెట్టని చెప్పినా కాబట్టి నీకు అధికారం ఇచ్చిందే 2023 డిసెంబర్ వరకు కాబట్టి నువ్వు 2023 డిసెంబర్ వరకు ఈ దళిత బంధు పూర్తి స్థాయిలో అమలు కావాలంటే సంవత్సరానికి 1,00,000 కోట్లు ఖర్చు పెట్టక్కర ఉండదు. కానీ ఇది సాధ్యమయ్యే పని కాదు. ఓట్ల కోసం, సీట్ల కోసం, మన మాయ చేయడం కోసం పెట్టడం తప్ప ఇంకోటి కాదు. నేను ఆ రోజు చెప్పిన, నిజంగానే ఈ రాష్ట్రంలో ఒక 10,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం దళితుల కోసం కేటాయించేటువంటి సత్తా ఈ గవర్నమెంట్ లేదని చెప్పిన. ఒకవేళ నిజంగానే 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా 20 సంవత్సరాలు అవుతుంది ఈ స్కీమ్ అమలు కావాలంటే. అంటే 20 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంచుకుంటాము మనం, ఉంచుకుంటాము మనం. ఇప్పటికే ఆశకు వచ్చింది, ఇప్పటికే ఆశకు వచ్చింది. ఒకసారి గెలిపించిన తర్వాత ఏదో మంచిగా చేస్తారు కానీ చెప్పి భావించారు. రెండవసారి గెలిపించిన తర్వాత తన నైజమేందో, తన స్వరూపమేందో, తన అసలు రూపమేందో మనకు అర్థమైపోయింది. ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తుందో అర్థమైపోయింది.